హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో అదనపు భారాన్ని తగ్గించండి బాబోయ్ అని చంద్రబాబును ఉద్యోగుల వినతి అండి. చంద్రబాబుకు పూర్తి వివరాలు అయితే ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక విషయానికి వచ్చినట్లయితే విద్యార్థులకు పాఠశాల బోధనే ఉపాధ్యాయుల ప్రధాన విధి అన్నమాట. కానీ వాళ్ళు బాగా చదువు పిల్లలు బాగా చదువుతున్నారా, ఇచ్చిన పని చేస్తున్నారా, మార్కులు ఎలా వస్తున్నాయి, ఇలాంటి అంశాలను పరిశీలించడం వారి బాధ్యత అన్నమాట. కానీ గత వైకాపా ప్రభుత్వం అనేక బోధనేతర పనులను వారిపై మోపిందండి. విద్యా హక్కు చట్టం ప్రకారం బోధనేతర పనులను ఉపాధ్యాయులకు ఉపాధ్యాయులను బోధనేతర పనులకు వినియోగించకూడదు అనే నిబంధన కూడా పట్టించుకోలేదు. సిద్ధంగా కొత్త ప్రభుత్వానికి ఈ మేరకు కోరుతున్నారండి ఉద్యోగులంతా కూడా. ఏమని అంటే బోధనేతర భారం తగ్గించండి బాబోయ్ అని కోరుతున్నారు. వైకాపా ప్రభుత్వం తీసుకొచ్చిన యాప్లు, ఆన్లైన్ ఆన్లైన్ పనులతో బోధనలకు ఆటంగా ఆటంకం కలిగింది కలుగుతుంది అని అయితే అంటున్నారు. సో ఈ విధంగా వాళ్ళకు ఒకటి కాదు రెండు కాదండి, వైకాపా ప్రభుత్వం కొత్తగా అధికారంలోకి వచ్చినప్పుడు ఈ ఈ విధంగా వారికి అనేక బోధనేతర పనులను అయితే అప్పచెప్పింది. అందులో ముఖ్యంగా విద్యార్థుల సంఖ్య, ఎంతమంది విద్యార్థులు వచ్చారు అనేది నమోదు చేయాలి. అలాగే కోడిగుడ్లు తీసుకునే వారి సంఖ్య నమోదు చేయాలి. ఆ తర్వాత మరుగుదొడ్లు శుభ్రంగా ఉన్నాయా లేవా అని తెలుసుకునే, అలాగే ఫోటో తీసి ఆ యాప్లో అప్లోడ్ చేయాలి. ఒకవేళ మరుగుదొడ్లు శుభ్రంగా లేకపోతే ఏఐ గుర్తిస్తుంది, అప్పుడు వాటిని శుభ్రం చేయించి మళ్ళీ ఫోటో తీసి అప్లోడ్ చేయాలి. ఈ విధంగా చేసేందుకు ఇరవై నిమిషాలైనా సమయం పడుతుంది. మధ్యాహ్న భోజన ఆహార పదార్థాల్లో విడివిడిగా అన్నింటినీ కలిపి ఫోటోలు తీసి యాప్లో అప్లోడ్ చేయాలి. తనిఖీ చేసిన ఉపాధ్యాయుని ఫోటోను కూడా పెట్టాలి. ఎంతమంది భోజనం చేశారు, కోడిగుడ్లు ఎంతమంది తీసుకున్నారు వివరాలు నమోదు చేయాలి. ఈ విధంగా తర్వాత చిక్కీలను ఎంతమంది తీసుకున్నారు, చిక్కీలు నిర్ నిల్వలు నిర్వహణ, అలాగే స్టూడెంట్ కిట్ లబ్ధిదారుల వివరాలు, నాడు నేడు పనులు, ఇలా అనేకమైన పనులు ఉపాధ్యాయులతో అయితే చేయించిందండి. సో బోధన కంటే బో వాటికే ప్రాధాన్యత ఎక్కువగా ఇచ్చిందండి గత ప్రభుత్వము అని చెప్తున్నారు. బోధన పనులను గత ప్రభుత్వం మొదట్లో ప్రధానోపాధ్యాయులకు అప్పగించింది. ఇవన్నీ చేయటం భారమని వారు చెప్పడంతో రోజుకు ఉపాధ్యాయుడు చేసేలా మార్చారట. ఉన్నతాధికారులు సైతం తనిఖీల సమయంలోనూ వీటిని పరిశీలన వీటి పరిశీలనే ప్రధానంగా చేస్తున్నారు. బోధన విద్యార్థి విద్యార్థుల సామర్థ్యాలను పట్టించుకోవటం లేదు. రాష్ట్రంలోని పన్నెండు వేలకు పైగా ఏకోపాధ్యాయుల పాఠశాలలు ఈ పనులకి ఎక్కువ సమయం అయితే పోతుంది. పాఠశాలలు చెప్పడం తక్కువ అయిపోతుంది. ఉన్నత పాఠశాలలో గతంలో ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి సాయంత్రం నలభై నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉండేవి. గత ప్రభుత్వం ఈ సమయాలను ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగు గంటలకు మార్చింది. దూర ప్రాంతాల నుంచి వచ్చే పిల్లలకు ఆ సమయానికి రాలేకపోతున్నారని మళ్ళీ తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు మార్చాలని ఉపాధ్యాయులు కోరుతున్నారు ఫ్రెండ్స్. సో ఈ విధంగా అప్పట్లో ఏవైతే బోధనేతర పనులు ఇవే తర్వాత వివిధ ఈ సమస్యలు ఉన్నాయో వీటన్నిటిని వెంటనే తీర్చాలని ఉద్యోగులంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి వినతి చేశారండి.